రాష్ట్రంలో ప్రస్తుత పరిణామాల మధ్య టీడీపీ వైపు అందరూ మొగ్గు చూపిస్తున్నటువంటి ఈ తరుణంలో దర్శిలో మాత్రం అందుకు భిన్నంగా టీడీపీ శ్రేణులని దడ పుట్టించేలా చేస్తున్నాడు ycp సీనియర్ నేత buchepalli శివప్రసాద్ రెడ్డి. ఈయన darsi ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుని నిరంతరం ప్రజలతో మమేకమవుతూ ఎక్కడికక్కడే చేరికలు చేసుకుంటూ నియోజకవర్గం మొత్తం సుడిగాలి పర్యటన చేస్తూ ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తున్నారు buchepalli శివప్రసాద్ రెడ్డి. ఒకప్పుడు రెండు బలమైన ప్రధాన పార్టీలను ఎదిరించి మరీ ఢీకొట్టి సవాల్ విసిరి darsi గడ్డ మీద buchepalli జెండా పాతిన buchepalli సుబ్బారెడ్డి తనయుడిగా, ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా గుర్తింపు తెచ్చుకుని వ్యక్తిగతంగా ఆప్యాయతానురాగాలకు మారు పేరుగా నిలుస్తూ అత్యంత కీలకంగా ప్రస్తుతం రెండు పార్టీలకి అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఈ ఎన్నికలు చావో రేవో అన్నట్లుగా ఉంటే, మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరంలో దర్శిలో గెలుపు జెండా ఎగరవేసే దిశగా గ్రామ గ్రామాన, వాడ వాడన భారీ జనసందోహంతో ప్రచారంలో కావచ్చు, నామినేషన్ పర్వంలో కావచ్చు, జన సునామీను సృష్టిస్తూ ప్రత్యర్థి పార్టీకి వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు buchepalli శివప్రసాద్ రెడ్డి. వాస్తవానికి దర్శిలో టీడీపీ గెలిచే పరిస్థితి ఉన్నప్పటికీ కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల బూచేపల్లికి బలం మరింత పెరుగుతోంది. చాలా స్పష్టమైన తేడాలతో buchepalli శివప్రసాద్ రెడ్డి darsi నియోజకవర్గ ప్రజల మనసు దోచుకోవడంలో సక్సెస్ అవుతున్నాడని అందరూ చెప్పుకుంటున్నారు. ఎటువంటి భేషజాలకు పోకుండా, పొలిటికల్ డ్రామాలు ప్రదర్శించకుండా తనదైన శైలిలో ప్రజల మధ్య చాలా చాకచక్యంగా దూసుకుపోతున్న buchepalli శివప్రసాద్ రెడ్డికి darsi నియోజకవర్గంలోని అన్ని వర్గాల నుంచి యువత, మహిళలు, కార్మికులు, రైతులు, చిరు వ్యాపారులు, ఉద్యోగస్తులు, వివిధ సంఘాలు, వివిధ యూనియన్లు ఆత్మీయ సమ్మేళనం ద్వారా ఆధ్యాత్మిక వర్గాల వారు, వివిధ చేతి వృత్తుల వారు, వ్యాపార వాణిజ్య సముదాయాల వారు, ఒకరేంటి చెప్పుకుంటూ పోతే చాంతాడంట లిస్టు ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా చెప్తున్న ఒకే ఒక్క మాట, దర్శిలో మాత్రం గెలుపు buchepalli శివప్రసాద్ రెడ్డి ఏనని. ఈ ఎన్నికల్లో దర్శిలో గతంలో ఉన్న నాయకుల వైఖరితో ycp కి గెలుపు అంత సులభం కాదు అని అందరూ భావిస్తున్న తరుణంలో తాజా పరిణామాల నేపథ్యంలో buchepalli మాట తీరు, నడక, ప్రజలను రిసీవ్ చేసుకుంటున్న విధానం, ఆయన వ్యక్తిగత సహాయకుడు అందరికీ అందుబాటులో ఉంటూ చిత్తం మహాప్రభు అంటూ ఎప్పటికప్పుడు అన్ని విషయాల పట్ల స్పందిస్తూ వెంటనే అందరికీ రిప్లై ఇస్తూ ఎక్కడా అలసత్వం ప్రదర్శించకుండా తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రత్యర్థుల దగ్గర నలుగురు చేసే పనులు ఇక్కడ మాత్రం ఈయన ఒక్కడే చేసుకుంటూ ఇరు అభ్యర్థుల వద్ద ఉన్న వ్యక్తిగత సహాయకుల వ్యవహార శైలిలో ఎక్కువ మార్కులు కొట్టేసి buchepalli గెలుపుకి బాటలు వేయటంలో ముందుండటం, గ్రామ గ్రామాన ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు అందరినీ కలుపుకుని అనుక్షణం buchepalliతో నడుస్తూ buchepalli భారీ మెజారిటీ కోసం కృషి చేస్తున్న తీరు పట్ల నియోజకవర్గంలోని ఓటర్లు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.